ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇప్పుడు మనం సౌందర్య లహరి అరవై ఒకటవ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. అద్భుతమైన శ్లోకాల్లో అరవై ఒకటి నుంచి చాలా విశేషమైన శ్లోకాలు మనకు కనిపిస్తాయి. ఆ అరవై ఒకటవ శ్లోకాన్ని అధ్యయనం చేసే ముందు అమ్మవారి స్తోత్రాలు మనకు అందించినటువంటి శంకర్ల వారు చెప్పిన విశేషమైన శ్లోకాలు ఒకసారి మనం స్మరిద్దాం. శక్తి స్తోత్రాలు, అద్భుతమైన శ్లోకాలు. అంబాశాంభవిచంద్రమౌళిరబలా పర్ణా ఉమా పార్వతీ కాళీ హైమవతి శివా త్రినయనీ కాత్యాయని భైరవి సావిత్రీ నవయౌవనా శుభకరి సామ్రాజ్యలక్ష్మీప్రద చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి. ఇప్పుడు మనం అరవై ఒకటవ లహరిలో ప్రవేశిస్తున్నాం. అసౌ నాసావంశస్తుహినగిరి వంశధ్వజపటే త్వదీయో నేదీయః ఫలతు ఫలమస్మాకముచితం వహంత్యంతర్ముక్తాః శిశిరకర నిశ్వాసగళితాః సమృద్ధ్యాయస్తాసాం బహిరపి చ ముక్తామణిధరః. అమ్మవారి యొక్క నాసికా సౌందర్యం, నాసా సౌందర్యం అద్భుతంగా వర్ణించారు. ఇక్కడ సంబోధన తుహినగిరి వంశధ్వజపటే, హిమవంతుని యొక్క వంశానికి అద్భుతమైన కీర్తి పతాక లాంటి ఓ జగన్మాత. యహ ఏ నాసావంశము నాసికా దండము అనేది అంతః లోపల శిశిరకర నిశ్వాసగడితాహ చంద్రనాడిలోని ఊర్పు వల్ల వస్తున్నటువంటి ముక్తాహ ముత్యాలను చల్లని అమృత బిందువుల్లా ఉంటాయి ఇవి, వాటిని వహతి ధరిస్తున్నదో తాసాం ఆ ముత్యాల యొక్క సమృద్ధి సమృద్ధి చేత బహిరపిచ బయట కూడా అంటే వామనాసికలు వామనాసిక నుంచి వచ్చేటటువంటి అద్భుతమైన ముక్తామణిధర, ఆ ముత్యపు ముక్కెరను ధరించారు అమ్మవారు. త్వదీయ అసౌ నాసావంశ, ఈ నీ యొక్క ఈ నాసా నాసికా భాగము నాసావంశము అస్మాకం మాకు ఉచితం తగినటువంటి నేదీయ ఫలితము, అంటే మీ నాసావంశ విశేషం మాకు అద్భుతమైన ఫలితాస్తుంది ఫలితాన్ని ఇస్తుంది, విశేషమైన ప్రయోజనం ప్రయోజనం కలిగిస్తుంది. ఓ జగన్మాత, తత్ఫలం ఫలతు, అది ఫలించునుగాక. ఇక్కడ విశేషం ఏంటంటే అమ్మవారి యొక్క నాసావంశం అంటూ వెదురుగడలాగా నిటారుగా ఉంటుంది, అమ్మవారి తిన్నగా ఉంటుంది. ఇక్కడ వెదురుతో ఎందుకు పోల్చారు? వెదురు ముత్యాల ఉత్పత్తి స్థానాల్లో ఒకటి. చంద్రనాడి ఇడా మార్గం వామనాసిక. ఆ నాడి అందరి ఊర్పు వల్ల ముత్యాల లాంటి శీతల బిందువులు, శీతలామృత బిందువులు వస్తుంటాయట. వాటి సమృద్ధి వల్ల అమ్మవారి యొక్క ఎడమ భాగంలో ముత్యాల ముక్కెర ఉంది. అలా ఈ ముత్యం విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది, రక్త శుభ్రతను కలిగిస్తుంది. అలాంటి విశేషమైన ఆ ముత్యం అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల లభించింది. అంతేగాని అది కేవలం అందానికే కాదు, ముక్తిని కూడా లభింపజేస్తుంది. ముక్తిని కూడా లభింపజేసే అద్భుతమైన అమ్మవారి యొక్క ముక్కెర ఎంత గొప్పది, ఎంత అద్భుతంగా వర్ణించారు శంకర్లు వారు. చంద్రనాడిలో వచ్చేటటువంటి ముత్యాల వంటి శీతామృత అమృత బిందువులు ఎంత గొప్ప విశేషమైనవో, అమృత అపమృత్యు దోషాలను తొలగిస్తాయో అటువంటి విశేషమైన తత్వాన్ని ఇక్కడ చెప్పారు. ఇది ఉత్ప్రేక్షాలంకారం. అది ఇక్కడ అద్భుతమైన విశేషమైన వర్ణన. అసౌ నాసావంశ తుహినగిరివంశధ్వజపటే త్వదీయో నేదీయ ఫలతు ఫలమస్మాకముచితం వహత్యంతర్ముక్తా శిశిరకర నిశ్వాసగళితా సమృద్ధ్యాయస్తాసాం బహిరపి చ ముక్తామణిధరః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే ద్విషష్టితమ లహరి అధ్యయన కార్యక్రమే. తర్వాత మనం రెండవ లహరిలోని విశేషాలు తెలుసుకుందాం. సర్వేభ్యః శ్రీమాతృదేవ్యాః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.